హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to RK's mother recipes. ఈరోజు నేను కట్టె పొంగలి, దుర్గాదేవి నవరాత్రుల్లో మనం కట్టె పొంగలి నైవేద్యంగా సమర్పిస్తామండి. అంతేకాకుండా టిఫిన్ లంచ్ల్లో కూడా ఇడ్లీ దోశ బోరు కొట్టినప్పుడు ఇది సింపుల్గా చేసేసుకోవచ్చండి. దానికి కాంబినేషన్గా స్వీట్ చట్నీ ఎలా చేయాలో కూడా నేను ఈరోజు చూపిస్తానండి. ముందుగా మనం ప్రాసెస్లోకి వెళ్తే ఒక కప్పు బియ్యం తీసుకుంటున్నానండి. ఒక కప్పు బియ్యానికి 3/4 కప్పు పెసరపప్పు తీసుకోవాలి. నేను ఒక బాండీ తీసుకొని అందులో ఒక 3/4 కప్పు వరకు పెసరపప్పు తీసుకొని దోరగా వేయించాలండి. బాగా కలర్ షేడ్ అయ్యే వరకు, నల్లగా మాడనీయకుండా స్టవ్ ఫ్లేము లోలో పెట్టుకొని వేయించుకోవాలి. వెంటనే వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇవి కొంచెం కూల్ అయిన తర్వాత వాటర్తో వాష్ చేసేసుకోవాలి. వాటర్ శుభ్రంగా వాష్ చేసుకొని మినిమం ఒక అరగంట అయినా ఇవి నానితే మనకి చాలా మృదువుగా ఉడుకుతుందండి రైస్ అనేది. ఒక కప్పుకి 5 కప్పులు వరకు వాటర్ యాడ్ చేయాలి. అంటే నేను ఇక్కడ ఒక కప్పు బియ్యము 3/4 కప్పు పెసరపప్పు తీసుకున్నాను కాబట్టి నేను 9 కప్పుల వరకు వాటర్ తీసుకుంటున్నానండి. ఒక అరగంట తర్వాత నేను ఈ నానిన బియ్యం పెసరపప్పుని కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసి 5 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలండి మనం కుక్కర్లో. ఇక్కడ నేను ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. సాల్ట్ యాడ్ చేసినాక గరిటతో కలిపేసుకోవాలి మొత్తం. 5 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ పోయే వరకు ఉంచాలండి. ప్రెషర్ పోయిన తర్వాత విజిల్ తీసేసి మనము దీన్ని అయితే మనం ఒక గరిటె పెట్టి తిప్పుకోవాలి. పైన మనకంతా ఎక్కువగా ఉన్న వాటర్ అంతా లేయర్ లాగా ఫామ్ అయింది చూసారా. ఇలా ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోవటం వల్ల మనకి జ్యూసీ జ్యూసీగా, జారు జారుగా, గుజ్జు గుజ్జుగా వస్తుంది. తర్వాత ఒక మ్యాషర్తో కొంచెం అట్లా మ్యాష్ చేసేసుకోవాలి. బాగా పూర్తిగా మ్యాష్ చేసేసుకోకూడదు, కొంచెం పలుకు పలుకుగా మ్యాష్ చేసేసుకున్నామంటే మనకు చాలా గుజ్జుగా ఎంతసేపు ఉన్నా కానీ అదే కన్సిస్టెన్సీతో మనకు ఉంటుందండి. తర్వాత దీనికోసం మనం పోపు తయారు చేసుకుందాం. పోపు తయారు చేసుకోవటానికి నేను ఇక్కడ ఒక 3 స్పూన్స్ వరకు నెయ్యిని తీసుకున్నానండి. ఇందులోకి పచ్చిపప్పు యాడ్ చేస్తున్నాను. పచ్చిపప్పు అనేది ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేస్తున్నాను. ఒక హాఫ్ స్పూన్ వరకు కొంచెం కచ్చాపచ్చాగా దంచిన మిరియాలు యాడ్ చేస్తున్నాను. మిరియాలు జీలకర్ర మస్ట్ ఖచ్చితంగా వేసుకోవాలండి. కొన్ని జీడిపప్పు కూడా వేసుకున్నానండి ఇక్కడ. ఈ ఒక తర్వాత ఇందులో కొంచెం అల్లం తరుగు కూడా యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత పచ్చిమిర్చి చీలికలుగా చేసుకొని అవి కూడా వేసుకొని అవి కూడా వేయించుకోవాలండి. తర్వాత ఇందులోకి కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి.
ఇప్పుడు ఈ పోపుని మనం ముందుగా ఉడికించుకున్న అండ్ రైస్లోకి అయితే యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత కూడా స్టవ్ ఆన్ చేసి ఒక 2-3 మినిట్స్ వరకు
ఉడికించుకోవాలి. ఇట్లా ఉడికించుకోవటం వలన మనకి రైస్కి నెయ్యి, మిరియాల ఘాటు బాగా పట్టి టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. అల్లం ఘాటు అనేదంతా ఇందులో మనం ఒక 2 మినిట్స్ ఉడికిచ్చామంటే ఆ ఫ్లేవర్ అంతా రైస్కి పట్టేసి సూపర్ టేస్ట్ అయితే వస్తుందండి. ఇప్పుడు మనకి ఎంతో రుచికరమైన కట్టె పొంగల్ అయితే రెడీ అయిపోయింది. మనం దీన్ని ఒక ప్లేట్లోకి సర్వ్ అవుట్ చేసుకోవచ్చు. గంటలైనా ఇది సేమ్ కన్సిస్టెన్సీతో ఉంటుందండి నేను చెప్పిన కొలతల ప్రకారం చేస్తే. దీనికి కాంబినేషన్గా నేను ఒక స్వీట్ చట్నీ చూపిస్తానండి మీకు ఈరోజు. స్వీట్ చట్నీ కోసం చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును అయితే నానబెట్టేసుకోవాలండి. ఒకవేళ టైం లేని వాళ్ళైతే వేడి నీళ్ళు పోసుకోండి, కొంచెం గోరువెచ్చటి నీళ్ళు పోసుకున్నారంటే చింతపండు నానిపోతుంది. తర్వాత ఇందులోకి ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను. పల్లీలు తీసుకొని పల్లీలని బాగా వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని పల్లీలని వేయించుకోవాలి. లేదు హై ఫ్లేమ్లో పెట్టామంటే పై ఇత్తంతా త్వరగా మాడిపోతుంది, బట్ లోపల అంతా పచ్చిగా ఉంటుంది. దానివల్ల మనకు టేస్ట్ అయితే అస్సలు ఉండదండి. పల్లీలని ఒక వేరే ప్లేట్లోకి తీసుకుందాం, లేకుంటే మాడిపోతాయి. ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఒక టేబుల్ స్పూను నూనె వేసుకొని అందులోకి ఎండుమిర్చి అండి, ఒక 10 వరకు ఎండుమిర్చి వేసి మాడకుండా ఫ్లేమ్ లోలో పెట్టేసుకొని వేయించుకోవాలి. ఎందుకంటే ఎండుమిర్చి త్వరగా మాడిపోతాయండి, అందుకే లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. అప్పుడే మనకు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎండుమిర్చి కూడా వేరే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి, మాడకుండా ఉంటాయి. ఇప్పుడు మనం ఈ చట్నీలోకి, స్వీట్ చట్నీలోకి బెల్లం కావాలండి. బెల్లము చాకు తీసుకొని నేను చూపించిన విధంగా తరిగేసుకోండి, బాగా మెత్తగా వచ్చేస్తుంది. ఒక చిన్న కప్పు చాలండి. తర్వాత మనం చట్నీ గ్రైండ్ చేసుకోవడానికి మిక్సర్ జార్లో ముందుగా వేయించి పెట్టేసుకున్న పల్లీలన్నీ ట్రాన్స్ఫర్ చేసేసి తో పాటు వేయించి పక్కన పెట్టుకున్న ఎండుమిర్చి కూడా ఇదే మిక్సర్ జార్లో వేసి గ్రైండ్ చేసేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. మనము ఈ 3 ఇంగ్రీడియంట్స్ మిక్సీ పట్టేసుకుందాం ఫస్ట్. ఇది మిక్సీ పట్టిన తర్వాత ఇందులోకి చూడండి నానబెట్టేసిన చింతపండునైతే యాడ్ చేస్తున్నాను. తర్వాత ఒక 5-6 వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా తీసుకొని వేసుకోవాలి. మనం పక్కన పెట్టుకున్న బెల్లం కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. బెల్లం మీరు తినే తీపిని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోండి. నేను ఇక్కడ చిన్న బౌల్ అయితే యాడ్ చేసుకున్నాను. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మనం మిక్సీ పట్టేసుకోవాలండి. ఈ కన్సిస్టెన్సీలో బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని పోపు పెట్టేసుకుందాం. పోపు కోసం ఒక స్పూను ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి పచ్చిపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ కలిపి వేసి మనం పోపు పెట్టేసుకోవాలి. ఒక ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకుందాం. ఇవి బాగా వేగిన తర్వాత ఇందులోకి కరివేపాకు ఒక 2 రెబ్బలు వేసేసి ఈ పోపునైతే మనం స్వీట్ చట్నీలోకి ట్రాన్స్ఫర్ చేసేద్దాం. ఇప్పుడు మనకి ఎంతో రుచికరమైన స్వీట్ చట్నీ కూడా రెడీ అయిపోయిందండి. అసలు ఇప్పుడు కట్టె పొంగలి స్వీట్ చట్నీ కాంబినేషన్ చాలా చాలా బాగుంటుందండి. మీరు ఒక్కసారి ఖచ్చితంగా నేను చెప్పిన కొలతలతో ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కూడా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి అండి. మనం ఇప్పుడు కట్టె పొంగలి కూడా వేరే బౌల్లోకి సర్వ్ అవుట్ చేసేసుకుందాం. అసలు జారు జారుగా చాలా బాగా కుదిరిందండి కట్టె పొంగల్ అయితే. మీరు ఈ కాంబినేషన్ కనుక ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలని అంత బాగుంటుందండి ఈ రెండింటి కాంబినేషను. రుచికరమైన వంటల కోసం ఆర్కేస్ మదర్ రెసిపీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో లైక్ చేయండి. Thank you for watching.